రావణాసురుడు నేను పరిచయం చేయాల్సిన అవసరం లేని ఒక క్యారెక్టర్. మనందరికీ రావణాసురుడు ఒక రాక్షసుడు లాగానే తెలుసు. కానీ ఈ వీడియో అయిపోయిన తర్వాత అతని మీద మీ ఒపీనియన్ అనేది కొంచెమన్నా చేంజ్ అవుతుంది. నేను రెగ్యులర్ గానే ఫ్యాక్ట్స్ కోసం ఇంటర్నెట్ లో సెర్చ్ చేస్తూ ఉంటే నాకు ఒక వెబ్సైట్ అయినా తగిలింది. ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి చూడగానే ఫస్ట్ ప్లేస్ లోనే the life of Ravana అనింది. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండడంతో ఆ బుక్ అయితే ఓపెన్ చేశా. అందులో ఏముందంటే ఒకవేళ రావణాసురుడు ఇంకా బ్రతికుంటే ప్రపంచాన్ని ఎలా మారుద్దాం అనే దాని గురించి మొత్తం మెన్షన్ చేశారు. అవి దాదాపు 1200 అయితే పైనే ఉన్నాయి. కానీ కేవలం నేను చదివింది ఈ 2 రోజుల్లో 80 నుంచి 90 మాత్రమే. అందులో నాకు చాలా బాగా నచ్చిన 4 థింగ్స్ గురించి అయితే ఈ వీడియో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. అండ్ ఫస్ట్ థింగ్ వచ్చేసరికి ప్రపంచంలో ఉన్న సప్త సముద్రాలు, అదే మొత్తం ప్రపంచంలో ఉన్న వాటర్ మొత్తాన్ని చాలా తీయగా మార్చాలనుకున్నాడంట. దీని కారణం వల్ల ప్రపంచంలో ఏ జీవైనా సరే నీళ్లు లేకుండా ఎవ్వరూ చనిపోవద్దని చెప్పి. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసరికి ప్రపంచంలో ఉన్న గోల్డ్ మొత్తానికి వాసన వచ్చేలాగా చేయాలనుకున్నాడు. దీని కారణంగా గుడికి చాలా మంది మోసపోకుండా అసలైన బంగారాన్ని కొనుక్కుంటారని. థర్డ్ థింగ్ వచ్చేసరికి ప్రపంచంలో ఒక్కరు గుడికి నల్లగా ఉండొద్దు అనుకున్నారు. దీనివల్ల వాళ్ళు దానికి అర్హులని తెలిసినా గుడికి వాళ్ళు నల్లవారు కావడం వల్ల కొంతమంది వాళ్ళని దూరం పెడతాడు. ఆ గ్యాప్ నైతే రావద్దనుకున్నాడు. ఈ వీడియోలో చాలా నాలెడ్జ్ ఉంది, మర్చిపోకుండా ఒక లైక్ వేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నాలెడ్జ్ మనం ఒక్కరమే ఉంచుకోవద్దు కదా, మర్చిపోకుండా ఇంకో 10 మందికి అయితే షేర్ చేయండి. ఒకవేళ మీకు నచ్చింటే చెప్పండి, ఫుల్ వీడియో అయితే ప్లాన్ చేద్దాం.